ఇప్పటికీ చాలామందికి ట్యాబ్లెట్ కావాలని, ఇంజెక్షన్ కావాలంటే ట్యాబ్లెట్ అని అడుగుతారు. ఎందుకంటే ఆ సూదితో పొడిపించుకోవడం అనేది కొంతమందికి చాలా భయంకరంగా ఉంటుంది. అలాగే ఎక్కువ ల్యాబ్ టెస్ట్లు, ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా నీడిల్తోనే, సిరంజితో బ్లడ్ తీస్తారు. అయితే ఇక్కడి నుంచి అంట కనీసం సూదితో పని లేకుండానే బ్లడ్ టెస్ట్లు చేయొచ్చు, అసలు సూది వాడాల్సిన అవసరం లేదు అని దేశంలో తొలిసారిగా నీలోఫర్ ఒక ప్రయోగం అయితే చేసింది. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వాసుపత్రి నీలోఫర్లో అమృత్ స్వ స్వస్థ భారత్ కార్యక్రమంలో భాగంగా సూదితో పడవాల్సిన అవసరం లేకుండానే రక్త పరీక్ష చేసే ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్ సాధనాన్ని, అంటే ఫోటో ప్లెథిస్మోగ్రఫీ పీపీజీ అనమాట ఇది. దీన్ని క్విక్ వైటల్ సంస్థ ద్వారా ప్రయోగాత్మకంగా అందుబాటులో తీసుకొచ్చారట. రక్త పరీక్షలు చేయించుకుంటే రిపోర్ట్ల కోసం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. కానీ ఈ పీపీజీ పరికరం మన ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలో ఫలితాలు అందిస్తుంది. ఈ సాధనాన్ని Sushena health foundation incharge member of national medical commission professor doctor Santosh Kumar Kraleti, అలాగే ఫౌండేషన్ ఫర్ ఫ్యూచరిస్టిక్ సిటీస్ అధ్యక్షురాలు, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకురాలు కరుణా గోపాల్, అలాగే క్విక్ వైటల్స్ వ్యవస్థాపకుడు హరీష్ బిసం, నీలోఫర్ ఆసుపత్రి వైద్యాధికారులు డాక్టర్ లాలూ ప్రసాద్ రాథోడ్, డాక్టర్ విజయ్ కుమార్ వీళ్ళందరూ కలిసి దీన్ని ప్రారంభించారు. ఎల్ఈడి ట్రైపాడ్కి అమర్చిన పీపీజీ పరికరంతో అనుసంధానితమైన సెల్ ఫోన్ స్క్రీన్ వైపు ముప్పై నుంచి నలభై సెకండ్లు చూస్తే చాలు రక్తపోటు, బీపీ, అలాగే oxygen, S P zero two, heart beat, అలాగే రెస్పిరేషన్ అంటే శ్వాస ప్రక్రియ, హెచ్ఆర్వి, ఒత్తిడి స్థాయిలు, హిమోగ్లోబిన్, పల్స్ రెస్పిరేటరీ, అలాగే సింపథెటిక్, పారాసింపథెటిక్ యాక్టివిటీ, ఇలాంటివన్నీ కూడా దాని ద్వారా తెలిసిపోతాయంట. ఎలాంటి ఇంకా సూది గుచ్చి మన బ్లడ్ తీసి పరీక్షించక్కర్లేదు. ఒక ముప్పై నుంచి నలభై సెకండ్లు మనం దాని వంక చూస్తే అలాగే అన్నీ తెలిసిపోద్దట. కాకపోతే ఇది ఎంతవరకు ప్రామాణికం అనేది రేపు తేలాలి పూర్తిగా అందుబాటులోకి వచ్చిన తర్వాత. ప్రస్తుతం ప్రయోగ దశలో ఉంది, దాదాపుగా ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఇది కనుక పూర్తిగా అందుబాటులోకి వస్తే, ఈ మిషన్స్ అన్ని ఆసుపత్రుల్లో తీసుకొస్తే టెస్టులు చాలా వేగవంతంగా జరుగుతాయి ఫస్ట్.